ఆ!
వాళ్ళందరూ వేరే సంబంధం.
అక్కడికెళ్ళరులే. అది కూడా ఒక అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి పరిమితం.
కాబట్టి విశాఖపట్నంలో కూడా ఆ గాజువాక సెగ్మెంట్ వరకే అది ఎక్కువ ప్రాధాన్యత. క్రిందటిసారి కూడా కనబడింది అదే.
హ్మ్. హ్మ్.
కమ్యూనిస్టులు అక్కడే కొంచెం, కమ్యూనిస్టులే గెలవలేదు కదా అక్కడ, ట్రై చేసినా కూడా కార్పొరేషన్లో గెలిచారు అక్కడ.
హ్మ్. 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 అవును.
అలాంటి సిస్టంలో ఎలాగా వర్కౌట్ అవుతుంది ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్.
ఒకటి. ఇంకోటి, వాళ్ళ పాలసీ మార్చేసుకోవాలి, దేశవ్యాప్త పాలసీ.
హ్మ్.
ఏదైతే దేశంలో ప్రతి ఏడాది కూడా వాళ్ళ బడ్జెట్లో ఏం పెడుతున్నారు, పెట్టుబడుల ఉపసంహరణ అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
ఉపసంహరణ మీన్స్ ఆ సంస్థ మూసేయడం కాదు.
అవును.
ఎల్ఐసిలో పెట్టుబడులు ఏం చేశారు, పెట్టుబడుల ఉపసంహరణ అంటే ప్రభుత్వ డబ్బులు తీసుకుని షేర్లు అనౌన్స్ చేశారు, జనం పెట్టుబడి పెట్టారు, లాభపడిందా నష్టపోయిందా అది?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే కదా ఇది అయ్యేది.
హ్మ్.
వీళ్ళు ఏమంటారు, దాన్ని ప్రైవేట్ వాళ్ళకి దోచిపెట్టడం అంటారు.
హ్మ్.
మరి ప్రభుత్వ రంగ సంస్థలని ఇప్పుడు ఆ లెక్కనైతే మన దేశంలో ఉన్నటువంటి, మన రాష్ట్రంలోనే ఉన్నటువంటి నిజాం షుగర్స్ దగ్గర నుంచి, హనుమాన్ షుగర్స్ దగ్గర నుంచి, అనకాపల్లి షుగర్ దగ్గర నుంచి ఇవన్నీ ఎక్కడికి పోయినాయి వాటన్నిటి కూడా?
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకని ఎవరికి ఇచ్చారు అయ్యి? ప్రైవేట్ వాళ్ళకే కదా.
హ్మ్. హ్మ్.
మరి అంతకుముందు ఎందుకు నడుపుకోలేకపోయారు?
అవును. హ్మ్.
బేసిక్గా ప్రభుత్వపు స్కూల్ లాంటిది ఈ వ్యవస్థ అంతా కూడా.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వపు పాఠశాల కాబట్టి అక్కడ ఇప్పుడు ప్రైవేట్ దాంట్లో ఉంది.
హ్మ్.
యూనియన్ పెట్టి నాకు ఎట్టుండాలి అట్టుండాలంటే పోరా అంటాడు.
అవును. హ్మ్.
అదే ప్రభుత్వం దాంట్లో యూనియన్లో ఉండడానికి రూల్ ఉంది.
హ్మ్.
వాళ్ళు యూనియన్ నాయకుడు ఎవడు పనిచేయడు.
హ్మ్.
యూనియన్ల నాయకుల్లో ఇప్పుడు టోటల్గా ఒక 1000 మంది సిబ్బంది ఉన్నారనుకోండి, 300 మంది పనిచేయరు.
అవును. హ్మ్.
జెండాలు వచ్చుకుని తిరగడం కార్యక్రమాలు, జీతాలు మాత్రం తీసుకుంటారు, ఉద్యోగాలు మాత్రం వాళ్ళకు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మరి ఆ 300 మంది పనికి సంబంధించిన డబ్బులు ఎవరు వేయాలి?
అవును.
ఆ పని ప్రైవేట్ వాళ్ళనో అవుట్ సోర్సింగ్ వాళ్ళనో పెట్టాలి.
హ్మ్. హ్మ్.